Hi friends, welcome back to my family kitchen vlogs. ఇవాళ మన స్పెషల్ రెసిపీ చికెన్ వడలు ఎలా చేయాలో తెలుసుకుందామా? బోన్లెస్ చికెన్ని హాఫ్ కేజీ తీసుకోవాలి. నీట్గా క్లీన్ చేసుకొని మిక్సీ జారులో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నాలుగు వెల్లుల్లి రెబ్బలు, నాలుగు అల్లం ముక్కలు, హాఫ్ టీ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ కారం, one teaspoon cornflour, one teaspoon rice flour వేసుకోవాలి. అలాగే ఒక కోడిగుడ్డు, ఆ తర్వాత one teaspoon garam masala, one teaspoon ధనియాల పొడి వేసుకోవాలి. ఫైనల్గా వన్ టీ స్పూన్ సాల్ట్ వేసి గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదండి, ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసి కలిపేసి పది నిమిషాలు పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు డీప్ ఫ్రై చేయడానికి తగినంత ఆయిల్ వేసి హీట్ చేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని చికెన్ని వడ షేప్లో ఇలా ఒత్తుకొని ఒక్కొక్కటే వేసి లో టు మీడియం ఫ్లేమ్లో మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవడం వలన లోపల సాఫ్ట్గా అలాగే పైన క్రిస్పీగా వస్తాయి. అంతేనండి, చూసారు కదా, చాలా అంటే చాలా ఈజీ కదా, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. రసం, సాంబార్ ఎందులోకైనా చాలా మంచి కాంబినేషన్. పోనీ అలా వద్దంటారా, ఈవినింగ్ టైంలో టీ తాగుతారు కదా, అలాంటప్పుడు ఇలా సింపుల్గా చేసుకొని టీ తాగుతూ ఇలా చికెన్ వడల్ని ఎంజాయ్ చేసేయండి. చాలా టేస్టీగా ఉంటుంది. మరి మీకు నచ్చిందా? నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేసేయండి. అలాగే ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.